బానిస సంఖ్యలు తప్ప. ఈ మాట అనగానే మనందరికీ గుర్తొచ్చే వ్యక్తి Karl Marx. Yes, nineteenth century యొక్క German philosopher and revolutionary socialist అంటారు. అంటే సోషలిస్టు విప్లవకారుడు. He's a well educated man. ఆయన జర్మన్లోనే జన్మించి మరి మంచి విద్యాబుద్ధులు నేర్చుకొని లా చదివాడు, హిస్టరీలో గ్రాడ్యుయేట్ చేశాడు. తర్వాత డెమోక్రసీ గురించి ఫిలాసఫీలో ఎన్ని థీసిస్లు రాశాడు. ఈ రీతిగా జర్మన్లో ఒక చక్కటి మార్పును తీసుకొచ్చి మరి జర్మన్లందరికీ కూడా కనువిప్పు కలిగించి ఆనాటి పెత్తందారు వ్యవస్థ మీద పోరాడిన ఒక గొప్ప వ్యక్తి కార్ల్ మార్క్స్ అని చెప్పాలి. అయితే కార్ల్ మార్క్స్ ఈ ఒక్క మాటే కాదు, మతం ఒక మత్తు మందు లాంటిది అనే మాట కూడా అన్నాడు. కాబట్టి మతం అనే మత్తులో నుంచి బయటికి రావాలని కూడా కార్ల్ మార్క్స్ బోధించాడు. అయితే ఆయన బోధించిన వాటిల్లో పోరాడితే పోయేదేముంది, బానిస సంఖ్యలు తప్ప అనే మాట ఎంత ఫేమస్ అయిపోయి మరి ఎంతమంది మార్క్సిజాన్ని స్వీకరించి ఎంతోమంది కమ్యూనిస్టులుగా మారి మరెంతో చక్కగా ఆయన యొక్క సిద్ధాంతాల మీద ఆధారపడి నేటి యువత యవనస్తులు అయితే ఎంతో చక్కగా అభివృద్ధిలోకి వస్తూ మరి ఆయన మరొక మాటను మాత్రం పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. మతం అనే మత్తులో నుంచి మనం బయటికి రావాలి, మతం మత్తు మందు లాంటిది అని దాన్ని మాత్రం పక్కన పెట్టేసేసారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అంటే Karl Marx eighteen eighteen May ఫిఫ్త్న జన్మించాడు. జర్మన్లోని ప్రుసియా కింగ్డమ్లో ఆయన జన్మించాడు. ఆయన తల్లిదండ్రులు పూర్తిగా యూదా మతమును యూదా మత నిష్ట కలిగిన వారు. అయితే ఆయన జన్మించడానికంటే ముందే వారు యూదా మతంలో నుంచి క్రైస్తవ మతంలోకి మారారు. ఎందుకు అంటే అప్పటి మత రాజకీయ పరిస్థితులు ఎంత భయంకరంగా ఉన్నాయంటే యూదులకు హింస, ప్రపంచవ్యాప్తంగా యూదులు అని ఎవరిని వదలకుండా యూదులు అనే వాళ్ళందరినీ హింసించి యూదులు అనే వాళ్ళందరినీ చంపుతూ యూదులకు ఉన్న సర్వ ఆస్తిని సంపదను దోచుకొంచు యూదులకు శ్రమ కలిగించుచున్న దినాలవి.
మరి యూదులకు క్రీస్తు శకం డెబ్భైవ సంవత్సరం నుంచి కూడా ప్రపంచ దేశాల్లో యూదులకు జరిగిన హింస ప్రపంచం అంతటికీ, ప్రపంచ చరిత్ర అంతటికీ కూడా ఎరిగిన ఒక గొప్ప సత్యం. మరి ఆ రీతిగా మరి పద్దెనిమిది వందల పద్దెనిమిదవ సంవత్సరం ఈయన పుట్టడానికి ముందు పరిస్థితులు ఏంటి అంటే, జర్మన్ అంతా కూడా ఎక్కువగా క్రైస్తవ మతాన్ని ఆచరిస్తూ ఉన్న రోజులవి. కాబట్టి ఈ యూదులను దోచుకుంటూ ధనిక కుటుంబీకులైన వీళ్లను దరిద్రులుగా మార్చారు ఆ జర్మన్లు. జర్మన్లు ఒకటే కాదు, ప్రపంచవ్యాప్తంగా యూదులు అనే వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళ ఇండ్లు, వాకిండ్లు, వాళ్ళ సమస్త ఆస్తిని, వాళ్ళ పొలాలు, వారి యొక్క వ్యాపారాలు సమస్తాన్ని కూడా దోచుకున్నారు. బతిమిలాడితే ప్రాణాలు మాత్రం దక్కించారు, కొన్ని చోట్ల ప్రాణాలు కూడా తీశారు. మరి ఆ రీతిగా యూదా మతంలో ఉన్న శ్రమలో నుంచి వారు బ్రతికి బట్టగట్టాలి కాబట్టి అప్పటికి జర్మన్లో మరి క్రైస్తవ్యం బలంగా ఉన్నది కాబట్టి వారు క్రైస్తవ మతాన్ని స్వీకరించి క్రైస్తవులుగా మారారు. అంతేగాని భక్తితోటో యేసుక్రీస్తు నమ్ముకునో మారు మనసు పొందో మారినోళ్ళు కాదు, ప్రాణ భయంతో యూదుల నుంచి క్రైస్తవులోకి మారారు. అంటే ఇదంతా అప్పటి మత రాజకీయ పరిస్థితులు ఏ రీతిగా ఉన్నాయని తెలవడానికి చెప్తూ ఉన్నా. మరి ఆ సమయంలో కార్ల్ మార్క్స్ జన్మించాడు. ఎంతో ధనవంతులైన తన కుటుంబం మరి ఎంత ఎలాంటి దారిద్ర్యమైన స్థితికి వచ్చింది, ఎలాంటి పేదరికంలో బతుకుతున్నామనేది బాల్యం నుంచే తల్లిదండ్రుల మాటలతో వింటూ ఉన్నాడు. సమాజంలో వాళ్ళకున్న గుర్తింపు, సమాజపు యొక్క పరిస్థితులన్నీ కూడా కన్నులో కట్టినట్టుగా చూస్తూ ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లోనూ పెరిగాడు, పెద్దవాడయ్యాడు, డిగ్రీ పూర్తి చేశాడు, లా చదువుకున్నాడు. ఇంకా ఉన్నతమైన విద్య కోసం యూనివర్సిటీకి వెళ్ళాడు. అక్కడ పిహెచ్డి ఫిలాసఫీ జాయిన్ అయ్యాడు. మరి ఎక్కువగా ఈ బానిసత్వ సంఖ్యలలో నుంచి విడిపించబడాలి అంటే డెమోక్రసీ కావాలి. స్వేచ్ఛ కోసం తప్పించాడు. స్వేచ్ఛ కోసం మరి రకరకాల ఫిలాసఫీలు రాశాడు. ఆయన రాసిన కొన్ని ప్రాముఖ్యమైన ఫిలాసఫీలో మనం గమనించినట్లయితే దాస్ క్యాపిటలిజం అనేది ఒకటి ఉంటుంది. ఆ తర్వాత ఆయన రాసిన ఫిలాసఫీలో కమ్యూనిస్ట్ మేనిఫెస్టో అనేది ఒకటి గమనించగలం.
మార్క్సిజం అని ఆయన పేరుతోటే చివరికి వీటన్నిటి విప్లవాలు బయలుదేరి ఆయన పేరుతోటి మరి మార్క్సిజం అనే ఒక వ్యవస్థ కూడా రూపుదిద్దుకున్నది. ఇవన్నీ దేనికి విరుద్ధంగా రాయబడ్డాయి అంటే పెత్తందారు వ్యవస్థ. ఏంటి పెత్తందారు వ్యవస్థ? ఆనాటి సామాజిక పరిస్థితులు ఏంటో ముందు మనకు తెలవాలి. ఆ రోజుల్లో సమాజం ఎలా ఉండేది అంటే, ఎవరు పెట్టుబడి పెడితే హక్కులన్నీ పెట్టుబడిదారియే. ఉదాహరణకు నేను ఒక ఫ్యాక్టరీ పెట్టుకున్నాను. ఆ ఫ్యాక్టరీ పెట్టుకోవడానికి నేనే పెట్టుబడి పెట్టాను. ఫ్యాక్టరీలో పనిచేసేవాడికి విలువ లేదు, కానీ ఫ్యాక్టరీ నాదైనందున ఫ్యాక్టరీలో ఉన్న ప్రతి నిర్ణయం నా మాట చొప్పునే నెగ్గాలి, నా మాట చొప్పునే నడవాలి. నేను ఒకరిని అపాయింట్ చేసుకునే హక్కు, ఒకరిని డిస్మిస్ చేసే హక్కు పూర్తిగా నా చేతుల్లోనే ఉన్నది. అదే పెత్తందారీ వ్యవస్థ. అంటే అక్కడ పనిచేసే శ్రామికుడికి మాత్రం ఏ విలువ లేదు, కానీ పెట్టుబడి పెట్టినందుకు మాత్రం సర్వ హక్కులు నాకే వర్తిస్తాయి అనేది పెత్తందారు వ్యవస్థ. అంటే ఇక్కడ చూడండి, ఇన్ఫాక్ట్ ఆ ఫ్యాక్టరీలో పనిచేసేది నేను కాదు, శ్రమ నాది కాదు, కష్టం నాది కాదు. ఈ ఫ్యాక్టరీలో ఎవడు పని చేయకపోతే ఫ్యాక్టరీ మూసుకొని తాళం వేసుకొని పోవడమే నేను చేయాల్సింది. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే, మరి పని చేసే వాళ్ళందరినీ బానిసలుగానే చూసి అంతో ఇంతో వాళ్ళు కూలీ ఇచ్చేసి చేతులు కడిగేసుకుంటున్నాను. పని మరి నేను పెట్టిన పెట్టుబడి మీద ఇంకా లాభాలు సంపాదించుకుంటున్నాను. కానీ మరి ఏమాత్రం నా కోసం పనిచేసి నన్ను ఇంత మరి ధనవంతునిగా మార్చిన శ్రామికుల విషయంలో మాత్రం ఏమాత్రం పట్టింపు లేకుండా మరి వారి గురించి, వారి యొక్క విలువలు, వాళ్ళ శ్రమలు, వాళ్ళ కష్టాలు, వాళ్ళ పరిస్థితులు, ఒక్కడు ఎదురు తిరిగాడని, ఒకడు మాట వినలేదని అర్థాంతరంగా మరి నేను ఉద్యోగంలో నుంచి తీసేశాను అనుకోండి, నెక్స్ట్ వాడి పరిస్థితి ఏంటి? అలా వాళ్ళ మీద పెత్తనం చేయడమే పెత్తందారీ వ్యవస్థ. దీన్ని మార్క్స్, కార్ల్ మార్క్స్ చాలా గట్టిగా ఖండించాడు. ఈ యొక్క పెత్తందారులతో కూర్చొని మాట్లాడాడు. శ్రామికులకు శ్రామికులకు పెత్తందారులకు మధ్యలో ఒక చక్కటి అండర్స్టాండింగ్ ఉండాలి. ఎందుకంటే పెట్టుబడి మీది, శ్రమ వీళ్ళది. ఇద్దరు ఒక అండర్స్టాండింగ్స్, కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కరెక్ట్గా ఫాలో అయితేనే సక్సెస్ఫుల్గా మీ డబ్బు మీరు సంపాదించుకుంటారు, వాళ్ళ జీవనోపాధి వాళ్ళ కరెక్ట్గా దక్కుద్ది అని దాస్ క్యాపిటలిజం అనేది ఆయన ప్రతిపాదించాడు.
ఎప్పుడైతే పెత్తందారులు దాస్ క్యాపిటలిజాన్ని ఏమాత్రం కూడా లెక్క చేయలేదో అప్పుడు ఇక తిరుగుబాటు మొదలైంది. అందుకే సోషలిస్ట్ విప్లవకారుడు అని అంటారనమాట. ఇక లాభం లేదు, మా హక్కుల కోసం మేము పోరాడతామని శ్రామికులంతా కూడా పోరాడే కాడికి దిగారు. అసలు మేము పని చేయకపోతే నీ ఫ్యాక్టరీ ఏంది, నీ పొలాలేంది, నీ ఇండ్లేంది, మీకు ఎక్కడ ఎవరు చేసే వాళ్ళు ఉంటారు, పని చేసే మాకు కనీసం కొంతన్నా విలువ లేదా, జంతువులకు కుక్కలకు వాటికి ఇచ్చిన విలువ కూడా కనీసం పనిచేసే మాకు మీరు ఇవ్వరా అది శ్రామికులంతా కూడా మరి ఎంతో బలంగా తిరుగుబాటు చేయడానికి వాళ్ళలో ఒక మేల్కొలుపును తీసుకుని వచ్చాడు. ఇలాంటి మేల్కొలుపు తీసుకొస్తున్నాడని మరి జర్మన్లో వీళ్ళు ఏం చేశారు, కారల్ మార్క్స్ను జర్మన్ దేశం నుంచి బహిష్కరించారు. అయితే జర్మన్ నుంచి కారల్ మార్క్స్ ప్యారిస్కి వెళ్ళాడు. ప్యారిస్లో ఒక పత్రికలో ఎడిటర్గా జాయిన్ అయ్యాడు, జర్నలిస్టుగా చేశాడు. మరి రక్తంలో బాగా వేళ్ళు కోల్పోయాయి బాల్యం నుంచే. మరి ఎలాంటి రాజకీయ పరిస్థితులు, ఒకవైపు సామాజిక రాజకీయ పరిస్థితులు, ఒకవైపు మత రాజకీయ పరిస్థితులు ఏ రీతిగా తనను తన ఇంటి వారిని నాశనం చేసాయో కళ్ళు కట్టినట్టుగా చూసిన కార్ల్ మార్క్స్ దాని గురించి పోరాడాలని తలపెట్టాడు. కాబట్టి జర్మన్ నుంచి వెలివేయబడ్డాడు. ప్యారిస్లో కూడా అదే విప్లవం. ఆయన పనిచేస్తున్న ఆ పత్రికలలో, జర్నలిజంలో మరి ఎక్కువగా విప్లవాన్ని గురించి రాసేవారు. ఈ విప్లవాన్ని గురించి రాసినప్పుడు మరి ప్యారిస్లో ఒక భయంకరమైన విప్లవం మరి మొదలైంది. అక్కడ కూడా ఇదే విధానం, పెత్తందారు వ్యవస్థ అనేది కొన్ని మార్పులు చేసుకోవాలి, శ్రామికుల విషయంలో ఖచ్చితంగా కన్సిడర్ చేయాలి, శ్రామికుల యొక్క విషయాన్ని మనం తెలుసుకోవాలి, శ్రామికుల బాగోగులు మనం తెలుసుకోవాలి. మరి శ్రామికుల గురించి మనం తెలుసుకోకపోతే మరి మనం ఈ ఫ్యాక్టరీ నడపలేము, ఈ పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ నడపలేము అనే విషయాన్ని వారందరూ తెలుసుకునేటట్టుగా విప్లవాత్మకమైన రచనలు ఎప్పుడైతే చేశాడో ప్యారిస్ గవర్నమెంట్ కూడా కారల్ మార్క్స్ను ఆ దేశం నుంచి మరి వెళ్ళగొట్టేసింది. ఆ దేశంలోకి మళ్ళా రావద్దని పంపించేసింది. ఆ రీతిగా కార్ల్ మార్క్స్ అక్కడి నుంచి మళ్ళా వచ్చి లండన్లో స్థిరపడ్డాడు. మరి లండన్లో కూడా ఇవే కారల్ మార్క్స్తో పాటు ఆయనకు చక్కటి స్నేహ బృందం ఉండేది. స్నేహ బృందం విప్లవాత్మకమైన ఇలాంటి ఆలోచనలు కలిగిన వాళ్ళందరూ కూడా మరి ఈ రీతిగా ఆయనతో ఏకీభవించి మార్క్సిజం అనే సిద్ధాంతాన్ని ఆయన ప్రతిపాదించి ఆ రీతిగా ఆయన చివరి శ్వాస వరకు కూడా శ్రామికుల యొక్క విడుదల కోసం పెత్తందారి వ్యవస్థ మీద ఆయన పోరాడిన వ్యక్తి. ఆయన కొన్ని ప్రాముఖ్యమైన రచనలు రాశాడు. చివరికి ఆయన చనిపోయే సమయానికి విచిత్రం ఏంటంటే లండన్లో పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో ఆయన అరవై నాలుగు సంవత్సరాలు జీవించి ఆయన తుది శ్వాసను విడిచాడు. ఆయన చనిపోయే సమయానికి మరి ఏ దేశ పౌరుడుగాను ఆయన లేడు. ఎందుకంటే జర్మన్ పౌరసత్వం క్యాన్సిల్ చేసింది, జన్మించింది జర్మన్లోనే, ప్యారిస్లో జీవించాడు, అక్కడ పౌరసత్వం లేదు. లండన్లో వచ్చి జీవించాడు, అక్కడ పౌరసత్వం తీసుకోలేదు. మరి ఈ రీతిగా మూడు దేశాల్లో ఉన్నా కూడా ఆయన చేసిన విప్లవాత్మక రచనలు బట్టి ఏ దేశంలోనూ ఆయన పౌరసత్వం ఇవ్వలేదు. అందుకే కారల్ మార్క్స్ను ఫాలో అయిన మార్క్సిస్టులు ఆయనను ప్రపంచ పౌరుడు అని పిలుస్తారు. ఆయనకు అసలు ఏ దేశము లేదు, ఆయన ప్రపంచ పౌరుడు. ఇంత గొప్ప విద్యావేత్త, P H D scholar and socialist revolutionist, మరి ఇంత గొప్ప వ్యక్తి మతం మత్తు లాంటిది అన్న మాట ఎందుకు వాడాడు? మతం అనే మత్తును గురించి ఎందుకు మాట్లాడాడు? మరి మతం అనే మత్తును గురించి మాట్లాడినప్పుడు ఎందుకు అసలు ఆ మాటను ఎక్కువగా మరి వర్ణించరు, ఆ మాటను ఎక్కువగా వివరించరు? ఎక్కువగా ఆయన చేసిన విప్లవాత్మక మాటలైనా పోరాడితే పోయేదేముంది బానిస సంఖ్యలు తప్ప అని ఎంత ఫెమిలియర్ అయిందో ఆ మాట. మతం మత్తుమందు లాంటిది అనే మాటను ఎందుకు ఎక్కువగా మరి దాని గురించి మాట్లాడరు అనేది మనం తెలుసుకోవాల్సిన విషయం ఇక్కడ ఉంది. ఎందుకు అంటే అసలు భూమి మీద మతం అనేది ఎవరు స్థాపించారు, మతానికి పునాది ఎక్కడ, మతం మొదలు కావడానికి కారణాలు ఏంటి అనే విషయాలు తెలుసుకోవాలి. ఎవ్వరు కూడా భూమి మీద మతాన్ని స్థాపించడానికి ఏ దేవుడు కూడా రాలేదు. ఏ దేవుడు కూడా వచ్చి ఈ మతాన్ని నేను ప్రారంభిస్తున్నాను అని ప్రకటించలేదు. ఇది ఫస్ట్ మనం అందరం తెలుసుకోవాల్సిన ఒక విషయం. మతం అనే పేరుతో రాజకీయవాదులు అధికారం చేజిక్కించుకోవడానికి ఒక మతాన్ని ప్రతిపాదించి ఆ మతానికి కొన్ని సిద్ధాంతాలను పెట్టి ఆ మతాన్ని రాజకీయంగా మార్చి ఆ మతం ద్వారా జీవించడానికి, బ్రతకడానికి, సంపాదించుకోవడానికి స్థాపించబడ్డదే మతం. కానీ నిజానికి మతం ద్వారా ఎవరికీ మేలు లేదు. ఈ సత్యాన్ని కారల్ మార్క్స్ చక్కగా గ్రహించాడు, గమనించాడు. అందుకే మతం అనే మత్తులో నుంచి మీరు బయటికి రండి అన్నాడు. బాగా తిన్నా కూడా మత్తు వస్తుంది, మద్యం తాగితే కూడా మత్తు వస్తుంది. కానీ మత్తు ఎంతసేపు? తిన్నది అరిగేదాకే, తర్వాత మత్తు పోతుంది. తాగింది దిగేదాకే, తర్వాత మత్తు పోద్ది. కానీ మతం అనే మత్తు ఎంత ప్రమాదకరమైందో తెలుసా?
మరణించేదాకా ఆ మత్తు పోదు. ఆయన చేసేదే కరెక్ట్ అనుకుంటాడు, ఆయన నమ్మిన సిద్ధాంతమే కరెక్ట్ అనుకుంటాడు. క్రిస్టియానిటీ అనే మతం స్థాపించబడక ముందే ఇప్పుడున్న మతాలన్నింటిలో కొత్తగా పుట్టిన మతమే క్రైస్తవ మతం. క్రిస్టియానిటీ అనేది లేటెస్ట్ అండి, ఈ మధ్య కాలంలో పుట్టింది. కరెక్ట్గా అది పుట్టి కూడా ఇప్పటికి ఒక రెండు వేల సంవత్సరాలు కూడా కాలేదు. యేసుక్రీస్తు ప్రభువు ద్వారా క్రైస్తవ మతం పుట్టింది అని అనుకుంటున్నారేమో, శుద్ధ తప్పు, అది అబద్ధం. అసలు యేసుక్రీస్తు ప్రభువు ఎక్కడ కూడా మతాన్ని స్థాపించడానికి రాలేదు. యోహాను సువార్త బైబిల్ గ్రంథంలో గమనించినట్లయితే పద్నాలుగవ అధ్యాయము ఆరవ వచనములో ఆయన చక్కగా అంటాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును సృష్టికర్తను చేరలేడు అని ఆయన బోధించాడు. అక్కడ ఎడ రాశాడు? క్రైస్తవ మతాన్ని స్థాపించండి, క్రైస్తవ మతంలో మీరు బతకండి, క్రైస్తవ మతానుసారంగా మీరు జీవించండి. అసలు ఎక్కడుందండి బైబిల్లో మతం అన్నమాట? ఎక్కడా లేదు. అయితే క్రైస్తవ మతం ప్రారంభించబడడానికంటే ముందే అసలు మతం అనే మత్తు భూమి మీద ఉన్నది, అది మనం తెలుసుకోవాలి. ఎన్నో మతాలు వారి వారి స్వార్థాల కోసం ప్రజలు, అధికారులు, రాజకీయవేత్తలు వాళ్ళు సృష్టించుకున్నవే కానీ ఎవరు సృష్టించినవి కాదండి. గౌతమ బుద్ధుడు బుద్ధిజం అనే మతాన్ని సృష్టించలేదు. ఆయన ఒక మార్గాన్ని తయారు చేసుకున్నాడు, ఆ మార్గంలో నడిచాడు, ఒక సిద్ధాంతాన్ని నమ్మాడు. ఆ రీతిగా హిందూ అనే మతం ఉన్నది, ఇస్లాం అనే మతం ఉన్నది. అలా భూమి మీద ఎన్నో ఎన్నో మతాలు ఉన్నాయి, ప్రాచీన మతాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఈ మత వ్యవస్థలో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, అసలు మతం పుట్టింది ఎవరు, పుట్టించింది ఎవరు, ఆ మతంలో నడవాల్సిన నియమాలు ఏంటి, నిబంధనలు ఏంటి, అసలు ఎందుకు పాటిస్తున్నాం, ఈ మతం యొక్క గమ్యం ఏంటి, ఫైనల్గా ఈ మతం మనకి ఏం చేస్తుంది. ఏముందండి, మతాచారాల ప్రకారం పుట్టుకలు చేస్తాం, మతాచ మతాచారాల ప్రకారం పెళ్లిళ్ళు చేస్తాం, మతాచారాల ప్రకారం చావులు చేస్తాం. అంతేగాని మనిషి మనుగడకు ఉపయోగకరంగా ఏమైనా మతం ద్వారా జరుగుద్దా అనే విషయాన్ని మనం గమనించాలి. The Bible clearly says మతం అవసరమే లేదు, మార్గం. నువ్వు ఏ దేశస్థుడివైనా, ఏ జాతీయుడివైనా, ఏ మతస్థుడివైనా, ఏ కులస్తుడివైనా యేసు క్రీస్తును నమ్మితే ఆయన మార్గంలో నువ్వు నడవాలి. ఆయన తండ్రి దగ్గర నుంచి కుమారుడుగా మానవాళి కోసం పంపబడ్డాడు, మానవాళి కోసం తన ప్రాణం పెట్టాడు.
నేనే మార్గమని బోధించాడు. ఈరోజు క్రైస్తవులు యేసు క్రీస్తు అనే మార్గంలో నడవండి, క్రైస్తవ మతాచారాల్లో నడవబాకండి. మతాచారాల ద్వారా మీరు పరలోకం చేరలేరు. ఎందుకంటే ఏ మతం కూడా సృష్టికర్త అయిన దేవుణ్ణి చేర్చలేదు. మతాలు, మతాచారాలు కొన్ని క్రమబద్ధమైన విధానాలను, కొన్ని క్రమశిక్షణలో మానవాళి నడవడం కోసం సృజించబడ్డాయి. అయితే ఒక మంచి ఉద్దేశంలో అలాంటి ప్రణాళికలు పెడితే వాటిని రాజకీయంగా మార్చుకొని ఒక గుడి కట్టడం, లేదా ఒక చర్చి కట్టడం, ఒక హుండీ పెట్టుకోవడం, మరి కానుకల పేరు మీద వసూలు పెద్ద ఎత్తున చేసుకోవడం, దాని మీద జీవనోపాధిని కొనసాగించడం. చివరికి యేసు క్రీస్తు అనే సువార్త కాస్త ఇప్పుడు ఎలా మారిపోయిందండి? ఒక మత వ్యవస్థలా మారిపోయింది. ఆ మత వ్యవస్థల ద్వారా జీవనోపాధిని చూసుకుంటున్నారు. కొద్దిమంది ఇంకో నాలుగడుగులు ముందుకేసి ఒక కార్పొరేట్ లెవెల్లో, ఒక కార్పొరేట్ సంస్థలుగా, పెద్ద పెద్ద మరి దేవాలయాలుగా, చర్చిలుగా వెలిసి చిన్న చిన్న చర్చిల్ని మరి చిన్న చిన్న వాళ్ళ మీద ప్రతాపాలు చూపిస్తూ మరి ఎంతసేపు ఒక బిజినెస్ లాగానే అది ముందుకు పోవడం జరుగుతూ ఉంది. అందుకే ఈ మత వ్యవస్థను కార్ల్ మార్క్స్ తన యొక్క చదువుకునే దినాల్లోనే, యవన ప్రాయంలోనే గుర్తించాడు. మానవాళికి ఒక పిలుపునిచ్చాడు, మతం అనే మత్తు వదలండి, ఆ మతం అనే మత్తులో మీరు ఉండకూడదు అని. అసలు మతం గురించి తెలవాలి అంటే ఒక చిన్న జరిగిన సంఘటన కూడా మీకు తెలవాలి. పాత రోజుల్లో ఒక పెద్ద ఆయన ఉండేవాడట, భూస్వామి. ఆ భూస్వామి పంటలో పండిన ధాన్యాన్నంతా తీసుకొచ్చి తన ఇంట్లో మరి గోదాముల్లో పెట్టేవాడు. అయితే ఈ గోదాముల్లో ఆ ధాన్యాన్ని ఎలకలు నాశనం చేస్తూ ఉండే, ఎలకలు పందికొక్కులు వచ్చి నాశనం చేస్తూ ఉండే. మరి ధాన్యాన్ని నాశనం చేస్తున్న ఎలకల్ని తరిమి కొట్టాలి అంటే ఆయనకున్న ఒకే ఒక ఉపాయం పిల్లుల్ని పెంచడం. కాబట్టి ఆయన ఇంట్లో సమృద్ధిగా పిల్లులకు పాలు పోసేవాడు. ఏ ఇంట్లో ఏ పండగైనా, ఏ ఫెస్టివల్ అయినా, ఏ శుభకార్యాలైనా, ఏదైనా వాటికి కూడా స్పెషల్గా పాయాసాలు పోస్తూ ఉండేవాడు. ఆ రీతిగా పిల్లుల్ని పోషిస్తూ పోషిస్తూ ఉండేవాడు. తర్వాత ఆ పెద్ద ఆయన చనిపోయాడు. ఆయన కుమారుడు అదే విధంగా కొనసాగించాడు. తరాలు గడిచాయి, సంవత్సరాలు గడిచాయి. మిగతా పిల్లలు తర్వాత తర్వాత తరంలో పుట్టిన మనవళ్ళు, ముని మనవళ్ళు చదువుకున్నారు, విద్యావంతులయ్యారు. అసలు చివరికి ఆ ఊర్లో ఆ ఇల్లు, ఆ పొలాలు, ఆ వ్యవసాయం అన్న మాటే లేదు. ఇప్పుడు అంతా వచ్చి పట్టణాలలో పెద్ద పెద్ద ఇల్లు కట్టుకొని మరి వేరే వేరే రకాల వ్యాపారాలలో స్థిరపడ్డారు. అయినా వాళ్ళ ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగితే మరి ఆ రోడ్డు మీద ఉన్న అక్కడ ఇక్కడ ఉన్న పిల్లులన్నింటినీ తీసుకొచ్చి ఇంకా వాటికి పాలు పోయడం, ఇంకా వాటిని పెంచడం. ఎందుకురా ఇలా చేస్తున్నారు మీరు అంటే, ఏమో మరి మా నాయన చేసిండు, ఆ తర్వాత మీ తర్వాత తరం వాళ్ళు ఏమో మరి మా నాయన చేశాడు అంటే ఒక ఆచారంగా మార్చారు. అసలు ఆ పూర్వంలో ఆ పెద్ద ఆయన చేయడానికి గల కారణం ఏంటి? ఆనాటి ధాన్యాన్ని పందికొక్కుల నుంచి, ఎలకల నుంచి రక్షించుకోవడానికి ఆయన పిల్లుల్ని పెంచుకున్నాడు. ఆయన ఎందుకు అది చేశాడు అనేది గ్రహించకుండా, దాని ఉపయోగాన్ని తెలుసుకోకుండా ఈరోజు ఒక ఆచారం లాగా చేయడం అనేది మతం. కాబట్టి ఆచారాలు ఎవరిని కూడా నీ దేవుణ్ణి చేర్చలేవు. ఆచారాలు ఎవరిని స్వర్గానికి చేర్చలేవు. ఆచారాలు ఎవరిని ఏవి కూడా నీ సృష్టికర్త అయిన దేవుని దగ్గరికి నిన్ను తీసుకొని పోలేవు. కాబట్టి ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటి? కారల్ మార్క్స్ మతం అనే మత్తులో నుంచి బయటికి ఎందుకు రమ్మన్నాడంటే, మతం అనే సిద్ధాంతాల్లో నువ్వు ఉంటే ఆ మత్తులోనే ఉంటావు. ఆహా, ఇట చేస్తే మేలైతేమోలే అంటే ఇట చేయాలన్నమాట అని ఆచారాల్లో ఉంటావు. ఈరోజు క్రైస్తవులంలో చెప్పుకునే అనేకుల్లో కూడా ఇలాంటి ఆచారాలు ఉన్నాయి. గృహప్రవేశానికి ఒక ఆచారం పెడతారు, పెళ్ళిళ్ళప్పుడు ఒక ఆచారాలు పాటిస్తారు, లోక సంబంధమైన ఆచారాలతో ఏకీభవిస్తారు, కుల సంబంధమైన ఆచారాలతో ఏకీభవిస్తారు. క్రైస్తవులు అని చెప్పుకుంటారు, మళ్ళీ క్రైస్తవ మతంలో ఆచారాలు పాటిస్తారు, మళ్ళీ అన్యమత ఆచారాలు పాటిస్తారు. ఎందుకండి ఈ ఆచారాలన్నీ? ఆచారాల ద్వారా రక్షణ ఉందా? ఆచారాల ద్వారా పరలోకం ఉందా? ఆచారాల ద్వారా నిత్య జీవం ఉన్నదా? ఏ ఆచారమైనా యేసుక్రీస్తు అనుసరించాడా? ఏ ఆచారంలో అయినా యేసుక్రీస్తు నడిచాడా? అది మనం గమనించాలి. ఆయన మార్గమై ఉన్న దేవుడు. Hundred percent I will agree with Karl Marx. What he said is right. ఏంటది? మతం అనే మత్తులో నుంచి బయటికి రా. ఆచారాలు మతాలు నిన్ను ఏ ఏ కూడా రక్షించలేవు. నిన్ను రక్షించింది యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తం మాత్రమే. ఆ రక్తము ద్వారా విడుదల, ఆ రక్తం ద్వారా విమోచన, ఆ రక్తం ద్వారానే మనం మన తండ్రిని చేరగలం. కాబట్టి యేసునందు విశ్వాసం ఉంచండి, యేసును యేసుక్రీస్తు యొక్క అడుగుజాడలో నడవండి, యేసుక్రీస్తు ప్రభువును వెంబడించండి. యేసుక్రీస్తు చూపించిన మార్గం ద్వారానే మన సృష్టికర్త అయిన దేవుణ్ణి మనం చేరుకోగలం.
అట్టి సువార్తను నమ్మండి. ఆ రీతిగా క్రీస్తుకు సాక్షులుగా జీవించండి. మతమనే మత్తులో నుంచి దయచేసి బయటికి రండి. ఆచార వ్యవహారాలనే మూఢనమ్మకాల నుంచి విడుదల పొంది యేసు ప్రభు ఇచ్చే స్వతంత్రమైన జీవితాన్ని హాయిగా జీవించండి. అట్టి కృప తండ్రి అయిన దేవుడు ప్రభు అయిన యేసు క్రీస్తు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.